congress ప్రభుత్వం ప్రజాపాలనపై మంత్రి దామోదర్ రాజనరసింహపై మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ చేసిన మాటలపై పటాన్చెరు నియోజకవర్గం ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ ఫైర్ అయ్యారు. మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. లక్డారం క్వారీ విషయంలో గూడెం మహిపాల్ రెడ్డి ప్రభుత్వానికి 30 కోట్ల రాయల్టీని ఎగ్గొట్టారన్నారు. పరిమితికి మించి 10 లక్షల క్యూబిక్ మీటర్ల మేరకు అక్రమంగా మైనింగ్ చేశారన్నారు. 300 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బు ఎగ్గొట్టారని చెప్పారు. గత ప్రభుత్వాన్ని కూడా మహిపాల్ రెడ్డి తప్పుదోవ పట్టించారన్నారు కాటా శ్రీనివాస్ గౌడ్. మిగతా అక్రమ క్వారీలపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటున్నారు. వాటిలో మీకెంత వాటా ముట్టిందని ప్రశ్నించారు. ఎమ్మెల్యే సోదరుడు అరాచకాలు అంతా ఇంతా కాదని మాజీ మంత్రి హరీష్ రావు కూడా గతంలో దొంగలకు సర్ది కట్టారన్నారు. చెరువులు, కుంటలు కబ్జా చేసి వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టారని గ్రీన్ ట్రిబ్యునల్ తీర్పు ఇచ్చిన 10/3/2023 నాడే క్లోజర్ ఆర్డర్ ఇచ్చిన అధికారులు దాచిపెట్టారన్నారు.
ఈరోజు ప్రజలు క్షేమం కోరుకునేది congress పార్టీ. ఈరోజు 6 గ్యారెంటీలు ఏవైతే congress పార్టీ ఇచ్చిందో, ఎక్కడైతే మేము క్యాన్వాసింగ్ తిరగకుండా మాటలు ఇచ్చినామో, ఎక్కడైతే మా మేనిఫెస్టో పెట్టామో, 100 రోజులు నిండక ముందే ఈరోజు ఈ పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి ప్రజలందరూ కూడా చేరే విధంగా congress పార్టీ పనిచేస్తుంది తప్ప, congress పార్టీ ఈ వీటి మీద పనిచేస్తుంది, ఆ వీటి మీద పనిచేస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు ఏ గ్యారంటీ ఏం చేయలేదు, ఏం చేయలేదు. ఈ రోజు నిజంగా పేదోడికి మరి ఇల్లు కట్టుకోవడానికి ఆ పథకం ఏదైతే ఉందో అది పథకము మొన్న ప్రారంభించలేదా? మహిళలకు ఫ్రీ బస్సు చేయలేదా? కోట్ల రూపాయలు రుణాలు ఇస్తామని చెప్పి ప్రకటించలేదా? ఇవన్నీ ఇంప్లిమెంట్ అవుతలేవా? 200 యూనిట్ కరెంట్ ఇంప్లిమెంట్ అవుతలేదా? 2500 రూపాయలు మరి మహిళలకు ఇస్తాన్నది ఇంప్లిమెంట్ అవ్వలేదా? ఏది ఇంప్లిమెంట్ కాలేదంటున్నా. గృహలక్ష్మి కింద 5 లక్షల రూపాయలు ఇంప్లిమెంట్ కాలేదా? ఎస్సీ ఎస్టీలకు 6 లక్షల రూపాయలు ఇస్తాన్నది ఇంప్లిమెంట్ కాలేదా? మరి ఆరోగ్యశ్రీ పథకం 10 లక్షల రూపాయలు ఇంప్లిమెంట్ కాలేదా? ఏది కాలేదని మాట్లాడుతూ ఉన్నారు. రైతు బంధు పడలేదా?